హాయ్ అండి, పెసరపప్పు చారు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు కందిపప్పుతోనే చేస్తూ ఉంటాము. ఒక్కసారి ఇలా పెసరపప్పు చారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎండాకాలంలో ఎంత బాగా తింటే అంత చలువ చేస్తుందన్నమాట. ఫస్ట్ అయితే 2 టీ గ్లాసుల పెసరపప్పు మంచిగా కడిగి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత మన ఇంట్లో ఉన్న కూరగాయలు ఏవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలోకి ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ బాగా మసిలిన తర్వాతకి నానబెట్టుకున్న పప్పు వేసుకోండి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పప్పును మంచిగా ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా కట్ చేసుకున్న కూరగాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకోండి. ఒకసారి మంచిగా కలిపి మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో నానబెట్టుకున్న చింతపండు రసం, ఇంకా తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఒకసారి మంచిగా కలిపి ఒక 20 నిమిషాల పాటు మంటను హై ఫ్లేమ్లో ఉంచి బాగా మసలనివ్వండి. ఆ తర్వాత ఇందులో తాలింపు వేసుకోవాలి. అంతే, తాలింపు వేసుకున్న తర్వాతకి పైనుంచి కొంచెం నెయ్యి, కొత్తిమీర వేసుకుంటే మన పెసరపప్పు చారు రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎప్పుడు కందిపప్పుతోనే కాకుండా అప్పుడప్పుడు ఇలా పెసరపప్పుతో ట్రై చేయండి. పప్పు చారు అయితే చాలా బాగుంది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.